భార్య తలనొప్పి వచ్చి, కడుపులో నొప్పి వచ్చి, నానా విధాలైన బాధలు వచ్చి మూలుగుతుంటే ఈడు ఏరేవాడితో మాట్లాడుతుంటాడు. ఉమ్. ఉమ్. దానికి ఎప్పుడు ఉండేదేగా రోగాలు, పనికి మాలింది. అందుకనే కదా నీతో పెట్టుకుంది సంబంధం. ఉమ్. ఉమ్. పోతే పోయిద్ది, ఏందంటావు, నువ్వు ఉన్నావుగా. ఉమ్. ఈ పనికి మాలినోడు మాట్లాడే మాటలకు సగం చచ్చింది. భార్య అనారోగ్యానికి కారణం సగం నువ్వే. నీ ఇంట్లో సమాధానం వస్తే ఆశీర్వాదం వస్తుంది. భార్య తలనొప్పి వచ్చి, కడుపులో నొప్పి వచ్చి, నానా విధాలైన బాధలు వచ్చి మూలుగుతుంటే ఈడు ఏరేవాడితో మాట్లాడుతుంటాడు. ఉమ్. ఉమ్. దానికి ఎప్పుడు ఉండేదేగా రోగాలు, పనికి మాలింది. అందుకనే కదా నీతో పెట్టుకుంది సంబంధం. ఉమ్. ఉమ్. పోతే పోయిద్ది, ఏందంటావు, నువ్వు ఉన్నావుగా. ఉమ్. ఈ పనికి మాలినోడు మాట్లాడే మాటలకు సగం చచ్చింది. భార్య అనారోగ్యానికి కారణం సగం నువ్వే. నీ ఇంట్లో సమాధానం వస్తే ఆశీర్వాదం వస్తుంది.